హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇది వచ్చేసి సండే మార్నింగు. ఇంకా అందరం కూడా ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. టిఫిన్లు అవి చేసేసి ఇంక ఈ లోగాల అక్క వాళ్ళు అయితే వచ్చారండి రాజమండ్రి నుంచి కారు అయితే వేసుకుని. ఇంకా వాతావరణం బాగాలేదని చెప్పి బావగారు అయితే నన్ను కారు ఎక్కమని ఆయన అయితే బండి ఎక్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే వెళ్ళారండి. ఇంకా వాళ్ళైతే ఎదరెళ్తున్నారు, మేమైతే ఇంకా వెనకాల వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ పక్కన పెద్దమ్మగారు అయితే ఆగారని చెప్పి ఆవిడని కూడా ఎక్కించుకుని తీసుకువెళ్తున్నాము. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇలాగా ఇందులో బొమ్మలు అయితే బాగున్నాయని చెప్పి వీడియో అయితే తీశాను కారులోని. ఇంకా జగ్గన్నపేట అయితే వచ్చేసామండి. ఇంకా వేక్షి function వచ్చేసి జగ్గన్నపేట శుభం గ్రాండ్లో అయితే జరుగుతుంది. ఇంకా శుభం గ్రాండ్ అయితే వాళ్ళ రిలేటివ్స్ది, వాళ్ళ పెద్దనాన్నగారిది. ఇంక ఇక్కడ వర్షాకాలం కాబట్టి function హాల్లో పెట్టి మంచి పని అయితే చేశారండి. అసలు వర్షం అయితే అలా కురుస్తూనే ఉంది. ఇంక ఇక్కడ మేము లోన్కి అయితే వచ్చేసాము. లోన్ అయితే ఇలా డెకరేట్ చేశారు. ఇంక ఇక్కడ వేక్షికి అయితే డ్రెస్ మార్చి తీసుకువస్తున్నారు. ఇక్కడ ఇంకా అమ్ము డిప్సీ హడావుడైతే మామూలుగా లేదండి. ఇంకా మేమందరం కూడా మా రిలేటివ్స్ వస్తే వాళ్ళతో అయితే మాట్లాడుకుంటున్నాము. ఇంకా అందరం కూడా ఒకసారి కలుస్తాం కదండి ఇలా హడావుళ్ళప్పుడు. ఇంకా అక్కడైతే మేము అందరం కూడా మాట్లాడుకుంటున్నాము. ఇంక ఈ లోగాలోని వేక్షికి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసి భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఈ ముచ్చట్లు పెట్టుకోవడం వల్ల టైం అయితే చాలా దాటేసిందండి. టూ థర్టీ పైన అయిపోయింది. ఇంక అందరం కూడా తినేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇంక ఇది వచ్చేసి ఫైవ్ అవుతుంది. అత్తమ్మ అయితే టీ పెట్టుకొచ్చారు. ఇంకైతే ఇక్కడ నేను తాగుతూ మా హస్బెండ్తో మాట్లాడుతున్నాను. ఇంక ఇది వచ్చేసి రాత్రి ఒక పక్కన అయితే అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకొక పక్కన అయితే అత్తమ్మ ఫిష్ కర్రీ అయితే చేశారండి. అత్తమ్మ అయితే ఫిష్ కర్రీ భలే అయితే వండుతారండి, చాలా టేస్టీగా. ఇంకా మండే అందరికీ వారాలని చెప్పి సండే అయితే వండారు. ఇంక ఇవి వచ్చేసి వేక్షి వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ చాలా బాగున్నాయి, మోడల్ కూడా. ఇక్కడ ఇంకా దీని వెనకాలైతే సోమశెట్టి వారి పుష్పవతి కానుకనైతే రాసిచ్చారండి, అంటే వేయించారు. ఇంకా మోడల్ అయితే భలే ఉన్నాయి కదా. ఇంక ఇక్కడ నేను మండే అయితే ఊరు వెళ్ళాలి కాబట్టి చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇంక డిప్సీకి అయితే భోజనం అయితే పెడుతున్నాను, చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ భోజనం అయితే పెట్టేసి వాళ్ళ తాతయ్యకి అయితే ఇచ్చేసానండి. ఇంక డిప్సీ అయితే ఊరు వెళ్ళిన కాడి నుంచి ఇంక వచ్చేదాకా కూడా వాళ్ళ తాతయ్యతోనే తిరుగుతుంది. ఈ తాతయ్యనే కాదండి, అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య అంటే చాలా ఇష్టము. వాళ్ళ మధ్య బాండింగ్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఇంకొచ్చేసి ఇది మండే మార్నింగు. ఇంకా డిప్సీ బర్త్డే జూలై ట్వెల్వ్ వన్ కాబట్టి కొన్ని కొన్ని పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ పైన అంతా దులిపేసి ఇలా మాప్ అయితే పెట్టుకొచ్చేసానండి. ఇంకా నాకు టైం లేదు, రాజమండ్రి వెళ్ళాలి కాబట్టి ఇంక ఈ ఒక్క రూమే దులిపాను.
ఇంకా టైం ఉంటే మిగతా రూములు కూడా దులిపేసుకుందని అనిపించింది. ఇంకా అయినా దగ్గరలో వస్తాను కదా, అప్పుడైతే దులపాలండి. ఇంక ఇవి వచ్చేసి నేను వేక్షి function కట్టుకున్న చీరలు. ఇంకా ఉతుకుదామంటే ఎండ అది లేదని చెప్పి ఇలా హ్యాంగర్ కేసి ఉంచేసాను. మళ్ళీ వస్తాను కదా, అప్పుడైతే ఉతుక్కోవాలి. అంటే ఎండ కారకపోతే స్మెల్ అయ్యి వస్తాయని చెప్పి ఇంకా అలా ఉంచేసాను. ఇంక ఇలా పైన అంతా కూడా ఇలా నేను దులిపేసుకున్నానండి. చాలా డస్ట్ వచ్చింది. అంటే నేను చాలా రోజులకైతే దులిపాను, అంటే ఈ మధ్యనైతే అంతగా వెళ్ళలేదు, అందుకని చెప్పి ఇంకా ఈసారి అయితే దులిపేశానండి. ఇలా ఫ్లోర్ కూడా కొంచెం మాప్ అయితే పెట్టుకొచ్చేసాను. ఇంక నేను పైన దులిపి కింద మాప్ అయితే పెట్టాను, కానీ కబోర్డ్స్ అయితే దులపలేదండి. లోన్ అయితే పేపర్లు మార్చి అక్కడికక్కడ అన్ని గాజువన్నీ తుడిచేసి అయితే పెట్టాలి. ఇంక లోన్ అన్ని గాజువే ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతికేసి పైన అయితే వేసానండి. అవన్నీ కూడా ఒకసారి తిరగేసుకుని అయితే రావాలి. ఇంకా నేను ఊరైతే వెళ్తానంటున్నాను కదా రాజమండ్రి, ఎందుకంటే జూలై ట్వెల్వ్ని డిప్సీ బర్త్డే కదండి. ఇంకా డిప్సీ బర్త్డేకి ఎవరు రాజోల్లోని వికలాంగులు హాస్టల్ అయితే ఉందండి. వాళ్ళకి ప్రతి ఇయర్ నేను ఏదో ఒకటి ఇవ్వడం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే భోజనాలు పెడతామని అయితే అడిగాము, కుదరలేదు. ఇంక ఈసారి అయినా ఒక వారం ముందు అయితే అడిగామండి, ఇంక ఈసారి కూడా కుదరదంట. ఇంకా మళ్ళీ పట్టు అయితే ఒక వన్ మంత్ ముందు అయితే చెప్పమన్నారు. ఇంకా అలా అయితే చేసుకోవాలి. ఇంక నేను సర్లే బర్త్డే రోజున ఏమన్నా గ్రాసరీస్ అయితే ఇద్దాము పిల్లలకని చెప్పి, వాళ్ళైతే పది మంది ఉంటారంటండి వికలాంగులు. ఆ పది మందికి కూడా గ్రాసరీస్ ఏమన్నా కొనేసి అయితే ఇద్దామని ఇంక రాజమండ్రి అయితే వచ్చేసాను. ఇంక రాజమండ్రిలో షాపింగ్ అంతా చేసుకుని శుక్రవారం బర్త్డే కాబట్టి గురువారం అయితే ఊరైతే వెళ్ళాలి. ఇక్కడ ఇంకా మా మామిడి చెట్టుకి అయితే చాలా పూత అయితే వేసిందండి. ఇది వచ్చి పునాస చెట్టు, కాయలు అయితే భలే పుల్లగా అయితే ఉంటాయి. ఇంక మేము పప్పులో అయితే వేసుకుని వండుకుంటాము. ఆవకాయ పెట్టిన ఐడియా అయితే లేదండి, పప్పులోనే ఎక్కువైతే వేసుకుని వండుకుంటాము. ఇంక ఇది వచ్చేసి మా జామ చెట్టు అండి. దీని ఇది ఎప్పటి నుంచో అయితే ఉంటుంది. దీని కాయ అయితే భలే టేస్టీగా అయితే ఉంటుంది. మా జామ చెట్టు కాయ ఎవరు తిన్న వాళ్ళు అయితే ఉండరండి. మా ఇంటి దగ్గర ఉన్న అందరూ కూడా టేస్ట్ అయితే చూస్తారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే పిందుల కింద అయితే ఉన్నాయి కదా, మేము మళ్ళీ వచ్చినప్పటికైతే కాయల కింద అయితే అవుతాయి. ఇంకెలా అయితే ఇప్పుడు పిందుల కింద అయితే ఉన్నాయండి. ఇంక నేను కిందకు దిగుతుంటే ఈ కలబంద అయితే కనిపించింది, mini కలబంద. ఇది ఎప్పుడు ఈ సైజులోనే ఉంటుందండి, కానీ భలే పచ్చగా అయితే ఉంటుంది. దీని నుంచి రెండు కొమ్మలు అయితే తీసుకెళ్ళి నేను రాజమండ్రిలో అయితే పాతాను, బాగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ నేను మీకు ఒక విషయం అయితే చెప్పాలండి. చాలామంది మనం డాబా పైకి వెళ్ళినప్పుడు ఈ ఊసలు అవి చూసుకోం కదా, మరీ చిన్నపిల్లలు కూడా పరిగెట్టుకుంటూ అయితే పైకి వస్తారు కాబట్టి ఖాళీగా ఉన్న డ్రింక్ బాటిల్ అన్నీ ఇలా అయితే తగిలించేసానండి. మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. అంటే గమ్ముని మనకి రోజులన్నీ ఒకేలా ఉండవు కదా, గమ్ముని భయం అని చెప్పి అలా అయితే తగిలించేసాను. చీకట్లో బట్టలు తెచ్చుకున్నప్పుడు కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఇదండి వీడియో, నచ్చితే లైక్ అండ్ subscribe.